ప్రతి నెల అమావాస్యకి శ్రీ విజయ దుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో చండీ హోమం నిర్వహించబడుతుందని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమారులు తెలిపారు. ఆదివారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో చండీ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భాద్రపద బహుళ మహాలయ అమావాస్య సందర్భంగా స్వామివారికి ఏకాదశ రుద్రాలతో అభిషేకం, మండపారాధన, గణపతి పూజ, కలిసి పూజ, చండీ పరదేవతకు చండీ హోమం, పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ప్రతి నెల భక్తులచే స్వయంగా మండపారాధన, గణపతి పూజ, కలశ స్థాపన ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించబడుతుందన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదు తీర్థప్రసాదాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
ప్రవక్ష్యామి పుత్రవీడోపశాంతయే బృహస్పతి గ్రహాయ స్వాహ. శుక్రానుష్ఠే సంప్రాప్తే శుక్రహోమం శుక్రహోమం ప్రవక్ష్యామి పత్ని పీఠోపశాంతయే శుక్రగ్రహాయ స్వాహ. శన్యనుష్ఠే సంప్రాప్తే శనిహోమం జగాలయేతు శనిహోమం ప్రవక్ష్యామి ప్రాణపీఠోపశాంతయే శనైశ్వరగ్రహాయ స్వాహ. రాహుకరిష్ఠే సంప్రాప్తే రాహుహోమం జగాలయేతు రాహుహోమం ప్రవక్ష్యామి మృత్యుహాయతే నమః. మృత్యుంజయాయ స్వాహ. నమస్కారం చేసుకోండి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః భద్రాయై నిగదాః ప్రణతాత్మనా
సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై సాయుధాయై మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీ పరదేవతాయై మహాపూర్ణాహుతిం స్వాహా.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవీ పరమేశ్వరి
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏకాదశ
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యే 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 నమో నమః. యా దేవీ
యా దేవీ సర్వభూతేషు
సర్వభూతేషు నమస్తస్యే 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 నమో నమః.
నమస్తస్యై నమస్తస్యై యా దేవీ తృష్ణారూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత.
నమస్తస్యే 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 నమో నమః.
యా దేవీ
నమస్తే దక్షిణాదేవ్యై నమో నమః. కారణద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గాప స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే ధియేభ్యః పాహి మాం దుర్గే దేవి నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యాప్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్యాగాజవసం వైరవినాశనం. ఓం ఆత్మరక్ష రక్ష రక్ష ప్రత్యుంగరక్ష రాజవక్షోరక్ష మహేంద్ర గానాగ్ని విద్యుదాగ్నేవస్త్రాస్త్రేభ్యో మాం రక్ష రక్ష ఆదిత్యాయ సోమాయ.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. సత్యాః ఆచరంతో నిత్యమంగళాని భవంతు. నమస్కరోమి నమ పార్వతీపతే. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం జాతవేదసే సనవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సన పరషదతి దుర్గాన్ విశ్వానావేవ సింధుం దురితా విఘ్నిః. భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు అమావాస్య, మహాలయ అమావాస్య సందర్భంగా అంగరంగ వైభవంగా మన దేవాలయంలో చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ హోమ కార్యక్రమంలో భక్తులు విడివిడిగా పాల్గొని వారి స్వహస్తాలతో గణపతి పూజ, మండపారాధన, కలశ స్థాపన ఇలాంటివంటి కార్యక్రమాలన్నీ చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నారు. అట్లాగే ఈ చండీ హోమ కార్యక్రమంలో పాల్గొన్న వారికి సమస్త పితృదోషాలన్నీ రహితమయ్యి సమస్త కార్యానుకూల్యంగా దిగ్విజయంగా జరుగుతాయని చెప్పి పురాణ ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అట్లనే రేపటి దినము నుండి శ్రీ దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మన దేవాలయంలో రేపు మొదలు విజయదుర్గాదేవి అలంకారంతో చివరి రెండో తారీఖు రాజరాజేశ్వరి దేవితో అలంకారాలు ముగిసి అట్లాగే రెండో తారీఖు చండీ హోమ కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. ఇట్లా అంగరంగ వైభవంగా పదకొండు రోజులు పదకొండు రకాల వివిధ రకాలలో అమ్మవారి దర్శనం ఇస్తుంది. ఈ వివిధ వివిధ రకాల్లో అమ్మవారిని దర్శించుకొని మన పరాట మొత్తం సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారికి ప్రార్థన చేస్తూ కలశ స్థాపన ప్రారంభమవుతుంది రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి. అట్లనే సాయంత్రం ప్రదోషకాల పూజ జరుగుతుంది. ప్రాతకాల రెండు అర్చనలు జరుగుతాయి. ఉదయం ఏడున్నరకు ఒక అర్చన, అట్లనే తొమ్మిదిన్నరకు ఒక అర్చన కార్యక్రమం జరుగుతుంది. కావున రేపుడు దినం నుండి దసరా శరన్నవరాత్రుల ప్రారంభంతో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పరిపూర్ణం చేయాలని మా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని అట్లాగే దేవాలయానికి వచ్చి అమ్మవారిని దివ్యంగా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్న వారు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకులుగా నేను నాగ వెంకట భగవాన్ శర్మ, అట్లాగే మా కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య విరాబల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.